విస్తారమైన పాపములు క్షమించబడతాయి. అయ్యో, నా పాపములు ఎంతో ఘోరంగా విస్తారంగా ఉన్నాయే అని అనుకుంటున్నావేమో. నా రహస్య పాపములు ఎంతో విస్తారంగా ఉన్నాయి. కానీ ఆ విస్తారమైన పాపములు దేవుడు క్షమిస్తాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు విస్తారంగా దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆ విస్తారమైన పాపములు నీ నుంచి నా నుంచి తొలగిపోతాయి. ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి తను తీసుకొచ్చిన అత్తరు బుట్టిని పగలకొట్టి యేసుక్రీస్తు ప్రభువారి కాళ్ళ మీద పోసి తన తల వెంట్రుకలతో కాళ్ళని తుడిచింది. అప్పుడు అక్కడున్న వారందరూ, ఈమె పాపాత్మురాలైన స్త్రీ అని తెలీదా, ఈమె ఎవరో ఈయనకి తెలీదా అని అడుగుతున్నప్పుడు అక్కడున్న వారితో యేసుక్రీస్తు వారు ఈ విధంగా చెప్తున్నారు. లూకా సువార్త 8వ అధ్యాయంలో, ఆమె విస్తారంగా ప్రేమించింది కనుక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి. లూకా 8:47లో ఆమె విస్తారంగా నన్ను ప్రేమించింది కనుక విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి.